నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు చింత చిగురు రొయ్యలు చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం చింత చిగురు రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఎంతైతే రొయ్యలు తీసుకుంటున్నామో దానికి సరిపడా పులుపు మాత్రమే తీసుకోవాలి. నేను పావు కిలో రొయ్యలు ఒలిచిన పావు కిలో అండి దాకా తీసుకున్నాను. దానికి సరిపడా గుప్పుడు చింత చిగురు, కారం, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ అన్నీ వేసిన పేస్ట్, మసాలాలు అన్నీ ఒకటొకటి వేయిస్తూ చూపిస్తాను అనమాట. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని 2 స్పూన్స్ సరిపోతుంది. మనం రొయ్యల్ని క్లీన్ చేసి ఉప్పు, పసుపు, చిటికెడు కారం వేసి ఒక 5 నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని రొయ్యల్ని ఒక్క నిమిషం ఆయిల్లో ఆయించేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అలా నెమ్మదిగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు అలా ఆయించుకోవాలి. అందులో ఉన్న నీరంతా బయటకు వచ్చి ఆ నీటితోనే 50% రొయ్య ఉడికిపోతుంది. మసాలా గుండు వేయొద్దండి, చిటికెడు వేస్తే మీకు కావాలంటే వేసుకోండి. ఎక్కువ మసాలా ఇలా వేయించినప్పుడు వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుంది. వేగిపోయినాయి ఒక 5 మీడియం ఫ్లేమ్ అయితే ఒక 8 మినిట్స్ అలా వేపుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని ఆ నూనెలోనే ఇంకొంత ఆయిల్, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు. ఎండుమిర్చి అందరూ కొంతమంది వేసుకోరు, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మేము మటుకు వెల్లుల్లి కూడా వేస్తాం. వేగింది వెల్లుల్లి కాదు, ఎండుమిరపకాయలండి. ఒక ఆనియన్ సన్నగా తురిమి కట్ చేసుకున్నవి కూడా వేసుకోండి. సరిపడా ఉప్పు చూసుకోవాలి, ఎందుకంటే ముందు రొయ్యల్లో కూడా కాస్త ఉప్పు పట్టించుకున్నాం కదా. ఉప్పు కారాలు చూసుకుని మన కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని అయితే హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి బాగా ఎర్రగా వేయించుకున్నా. వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ ఒక స్పూను, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మన గ్రేవీగా కావాలి అంటే ఎక్కువ వేసుకోండి. నేను తీసుకున్నది తక్కువ క్వాంటిటీ కాబట్టి 1 స్పూనే వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత టమోటాని 2 టమోటాలు ఉడికించి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమోటాలు, లేదు అంటే చిన్నగా తురుముకున్నా కూడా వేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి.
ఒకటికి రెండు సార్లు కలిపేసుకుని రొయ్యలు క్లీన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి. పైన బ్లాక్గా ఉంటుంది, అది తీసుకుని నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగిని పక్కన పెట్టుకోవాలి. వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని ఉప్పు కారాలు సరి చూసుకుని మూత పెట్టుకుని అలా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ ఉప్పు కారం గరం మసాలా టమోటా ప్యూరీ వీటిలన్నిటితో టేస్టీగా ఉడికిపోతాయి అన్నమాట రొయ్యలు. మటను చికెను అంత టైం పట్టదు, త్వరగా ఉడికిపోతాయండి. ఉడికిపోయినాయి. ఇప్పుడు సిద్ధం చేసుకుని చింత చిగురు మీకు పావు కిలోకి ఒక గుప్పుడు సరిపోతుందండి, అంటే 50 గ్రామ్స్ దాకా సరిపోతుంది. ఇది మనం కొలత చెప్పలేము, ఒక్కొక్క చింత చిగురు పుల్లగా ఉంటుంది, ఒక్కొక్కటి ఎక్కువ తూకం ఎక్కువ వస్తుంది. ఒక గుప్పెడైతే సరిపోతుంది. 2 మినిట్స్లో మగ్గిపోతుంది అనమాట. మీకు బాగా డ్రైగా కావాలి అంటే ఇంకా బాగా వేయించేసుకోండి. లేదు రైస్లోకి రోటీలోకి వాటికి కావాలంటే ఇలా గ్రేవీ గ్రేవీగా ఉండగా దింపుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేను ఇలా సెమీ గ్రేవీగా కావాలని దించేసాను. అంతే అండి, టేస్టీ రొయ్యలు చింత చిగురు కూర రెడీ. నచ్చితే లైక్ చేసి.